హాయ్, హలో, నమస్తే. మన ఊరు వంటలు వింతలు విశేషాలకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరో చక్కని వంటకం మరియు ఒక చక్కని వీడియోతో మీ ముందుకు వస్తున్నామండి. ఈరోజు మనకి హైదరాబాద్లో మటన్ ఎక్కడ తక్కువగా దొరుకుతుంది, అది ఏ విధంగా కట్ చేస్తారు, ఎలా తెచ్చుకోవాలి అనేది మీకు చూపించబోతున్నాం. మనం రామంతపూర్కి దగ్గరగా ఉన్న గోల్నాకా కబేలా దగ్గర మటన్ పర్చేజ్ చేయబోతున్నాం అండి. ఆ వీడియోని ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ మనం గోడు మేక కావాలన్నా గొర్రె కావాలన్నా డైరెక్ట్గా కొనుక్కోవచ్చండి. ఒక గొర్రెని కట్ చేయడానికి 600 రూపాయల దాకా తీసుకుంటారు. అదే మనం మటన్ తీసుకొని దాన్ని కట్ చేయించుకోవాలంటే కేజీకి 20 రూపాయల దాకా తీసుకుంటారు. మామూలుగా మనకి హైదరాబాద్లో ఎక్కడైనా మటన్ కేజీ 700, 750 ఆ విధంగా ఉంటుందండి. కానీ ఇక్కడ మనకి కేజీ 500కే వస్తుంది. ముందుగా మనం ఒకసారి ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటనేది అంతా చూసుకుందాం. గొర్రెలు కావాలన్నా మేకలు కావాలన్నా ఇళ్లలో ఫంక్షన్లు ఉన్నా ఏమన్నా మొక్కులు ఉన్నా ఇక్కడ నుంచి డైరెక్ట్గా కొనుక్కొని పోవచ్చు. ఇక్కడ మనకి మార్కెట్ కంటే కొంచెం తక్కువగానే దొరుకుతుంది. అలాగే కట్ చేసినటువంటి లివర్ కానీ ఇవి అన్న స్పెషల్ ఐటమ్స్ కావాలన్నా కూడా ఇక్కడ తీసుకోవచ్చు విడిగా. బోటీ కానీ, తలకాయ కూర కానీ, తలకాయలు, కాళ్ళు పాయా చేసుకోవడానికి, తొడలు, మటన్ ఎలా కావాలంటే అలా మనం ఇక్కడ తీసుకొని ఇక్కడ కట్ చేయించుకొని తీసుకెళ్ళొచ్చండి. ఒకసారి మొత్తం చూసుకున్న తర్వాత మనం బేరం చేసి మటన్ తీసుకుందాం. చూసారు కదా, ఇక్కడ మనం చూస్తుంది మేక బ్లడ్ అండి. బ్లడ్ను గిన్నెలో పట్టి దాన్ని కూడా ఇలా సేల్ చేస్తూ ఉంటారు ఆరబెట్టిన తర్వాత. పెద్ద మార్కెట్ అండి. మనకి ఏ రోజు వచ్చినా కూడా ఇక్కడ చక్కటి మటన్ దొరుకుతుంది. ఇదంతా బోటీ అనమాట, క్లీన్ చేసి అమ్ముతూ ఉంటారు ఇక్కడ. ఇక తలకాయలు, మనకి పాయ కావాల్సినటువంటి కాళ్ళు, బోన్ సూప్ కావాల్సినటువంటి కాళ్ళు ఇక్కడ కాల్చి కట్ చేసి ఇస్తారు. యాక్చువల్గా కబేలా లోపల షూట్ చేయడానికి పర్మిషన్ లేదండి, అందుకని మనం బయట పక్క మాత్రమే చూపిస్తున్నాం. అసలు లోపల మేకని కానీ గొర్రెని కానీ కట్ చేసి స్టాంప్ వేసి టెస్ట్ చేసి బయటికి పంపిస్తారు. దాన్ని ఇక్కడ వీళ్ళు విడిగా కట్ చేసుకొని అమ్ముకుంటూ ఉంటారనమాట. చుట్టుపక్కల ఉన్న షాప్స్ అన్నిటికి కూడా ఇక్కడ నుంచే మటన్ వెళ్తూ ఉంటుంది. రోజుకి 10,000 మేకల దాకా ఇక్కడ కట్ చేస్తారండి, మేకలు కానీ గొర్రెలు కానీ. పెద్దది కబేలా.
చుట్టుపక్కల ఉన్నటువంటి షాప్స్కి కానీ దేనికైనా ఇక్కడ నుంచే తీసుకెళ్ళాలన్నమాట. వీళ్ళు స్టాంప్ వేసి సర్టిఫై చేసిన మటన్ని మాత్రమే బయట షాప్స్లో కట్ చేసుకుని అమ్ముకోవడానికి పర్మిషన్ ఉంటుంది. ఇది kabela బయట చుట్టూ వాళ్ళు కట్ చేసుకునే వాళ్ళు అయ్యండి. ఇక్కడ చూస్తున్నారు కదా, తలకాయని అదే విధంగా కట్ చేసి క్లీన్ చేస్తున్నారు. దేనికి దానికి సపరేట్ రేట్లు ఉన్నాయండి. తలకాయ కట్ చేయడానికి ఒక రేటు, కాళ్ళకు బాగు చేయడానికి ఒక రేటు, ఇలా తీసుకుంటారనమాట. ఇవి బ్లడ్ అండి, ప్లస్ లివర్. అది మనం ఇప్పుడు ఒక కేజీ తొడ తీసుకున్నాం. ఆ తొడని కట్ చేయించుకుంటున్నాం అండి. ఈ విధంగా ఒక తొడ తీసుకున్నాం. హాయ్, హలో, నమస్తే. మన ఊరు వంటలు వింతలు విశేషాలకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీ ముందుకి మరో వీడియోలో ఈరోజు మనం కబేలాకి వెళ్ళి మటన్ తెచ్చుకొని మటన్ కట్ చేయించుకొని కూర చేసుకుంటున్నాం అండి. మామూలుగా హైదరాబాద్ మొత్తంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మటన్ 700 పైనే ఉంటుంది తప్ప తక్కువ ఉండదు. అదే మనకి కబేలాకి వెళ్తే కేజీ 500 దొరుకుతుంది. ఈరోజు మనం కేజీ తొడ తీసుకున్నాం, 400 రూపాయలు ప్లస్ కటింగ్ ఒక 50 రూపాయలు ఇచ్చాం. 450కే చక్కని మటన్ దొరికిందండి. దీన్ని ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పసుపు పట్టించేసి ఉంచాం. ఒక 2 మినిట్స్లో నానే లోపల మనం మసాలాకు కావాల్సిన అన్నీ రెడీ చేసుకుందాం. ముందుగా 2 ఉల్లిపాయలు, ఒక 2 టమాటాలు, 5 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పెట్టుకుందాం. దాంతోపాటు మసాలా సామాన్లు రెడీ చేసుకుందాం. ముందుగా ఒక బండి తీసుకొని స్టవ్ వెలిగించుకొని పెట్టుకోవాలండి. దీంట్లో మనం మసాలా కావాల్సిన సామాన్లన్నింటినీ వేయించుకుందాం. 4 లవంగాలు, కొద్దిగా చెక్క, 2 అనాస పూలు, కొంచెం బిర్యానీ ఆకు, కొద్దిగా ధనియాలండి. దీంతోపాటు కొద్దిగా షాజీరా, కొద్దిగా తురిమిన ఎండు కొబ్బరి వేసుకుందామండి, మంచి రుచి వస్తుంది ఇది. వీటన్నిటిని లైట్గా వేపుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా వేగిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని పట్టుకుందామండి. మనం మసాలా పట్టుకున్నామండి, దాంట్లోనే 2 ఉల్లిపాయలు కూడా వేసి పట్టుకున్నాం. ఇప్పుడు మనం ఒక కుక్కర్ తీసుకొని ముందుగా దాంట్లోకి నూనె పోసుకొని ముందుగా కుక్కర్లో నూనె పోసుకుందామండి. మంచి రుచిగా రావాలంటే ఒక గంటన్నర దాకా నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఒక 4 మిరియాలు, ఒక 4 లవంగాలు, 2 యాలక్కాయలు, ఒక బిర్యానీ ఆకు, ఒక అంగుళన్నర చెక్క, ఒక అనాస పువ్వు ఇవి వేసుకొని కొద్దిగా వేగనివ్వాలండి. ముందు వేగిన తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా షాజీరా, దీన్ని కొద్దిగా కలియబెట్టుకుని ఇప్పుడు మసాలా వేసుకుందాం అండి. ఇందాక మనం ఏదైతే పట్టుకున్నామో ఈ విధంగా పట్టుకున్నామండి జార్లో, దీన్ని వేసుకుందాం. ఇందులో ఉల్లిపాయ మనం డైరెక్ట్గా పట్టుకోవడం వల్ల ఏంటంటే మంచిగా గ్రేవీ వస్తుంది అన్నమాట మిక్సీలో పెట్టడం వల్ల. ఈ మసాలాని స్మెల్ పోయే వరకు కొంచెం వేగనివ్వాలండి. మన మసాలా అంతా కొద్దిగా వేగిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు అలా వేసి వేయించుకోవాలి. ఇవి ఎలాగ ఉడికిపోతాయండి, ఆయిల్లో డైరెక్ట్ వేగాల్సిన పని లేదు. తర్వాత అలాగే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలు అన్నీ మొత్తం కలిసేటట్టుగా కలుపుకుందామండి. కొంచెం హై ఫ్లేమ్లో లైట్గా వేగనిద్దాం. ఇందాక మనం పట్టినటువంటి మసాలాలు కొంచెం నీళ్ళు కలిపేసి అవి కూడా వేసుకుందాం. కొంచెం లైట్గా ఉడకనిద్దామండి. ఒక 2 నిమిషాలు అలా ఉడకనిచ్చిన తర్వాత మనం ఏదైతే నీళ్లు పసుపు కలిపి పెట్టుకున్నామో మటన్ కట్ చేసినటువంటి పీసెస్ని ఇందులో వేసుకుందాం.
ఈ విధంగా మనం మటన్ని ఇందులో వేసుకుందామండి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. మొత్తం అడుగు నుంచి పైకి వచ్చే వరకు మొత్తం కలిపేసి ఒక 2 నిమిషాలు ఓపెన్ ఫ్లేమ్లో అలా ఉంచుదాం. కొద్దిగా మసాలా ఉడికిన తర్వాత దీంట్లో ఉప్పు కారం వేసుకుందామండి. రుచికి తగినంత ఉప్పు. నేను మొదటగా ఒక 2 స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. అలాగే కారం కూడా మీకు రుచికి తగినట్టుగా వేసుకోండి. దీన్నంతా ఒకసారి కలిసేటట్టుగా కలుపుకోవాలండి. దీంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం అండి. ఆల్రెడీ మనం కొంచెం వాటర్ పోసుకున్నాం కాబట్టి ముక్కలతో పాటు ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఈ విధంగా కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు మంచిగా మెత్తగా ఉడకనివ్వాలండి. ఈ విధంగా ఒక 4-5 విజిల్స్ రావాలండి. కొంచెం ముదురు మాంసం అయితే ఒక 6 విజిల్స్ దాకా రావాలి, అప్పుడు మెత్తగా ఉడుకుతుంది అనమాట.
మనం తెచ్చుకున్నది కొంచెం లేత మాంసం కాబట్టి మరీ ఎక్కువ అవసరం లేదండి. మనకు ఒక 4-5 విజిల్స్ సరిపోతాయి. ఇంకో విజిల్ రానిచ్చేసి మనం కుక్కర్ బంద్ చేసుకుందాం అండి.
సరిపోయిందండి. మనకి 4 విజిల్స్ వచ్చేసి ఇక స్టవ్ బంద్ చేసుకుందాం. స్టీమ్ అంతా పోయేదాకా ఉంచేసి తర్వాత మూత తీసుకొని ఒకసారి రుచి చూసుకొని ఏమన్నా తక్కువ అయితే కలుపుకోవాలండి. ఆల్మోస్ట్ మన మటన్ కర్రీ అయిపోయింది. ఇంకా కొంచెం బయట హోటల్ ఫుడ్ టేస్ట్ అట్లా రావాలంటే కొద్దిగా మటన్ మసాలా కూడా కలుపుకోవచ్చు. మన మటన్ ఈ విధంగా కుక్ అయిందండి. ఒకసారి చూసుకుందాం మొత్తం. ఉప్పు కారం ఒకసారి చూసుకొని ఓకే అండి, మంచి కుక్ అయింది. దీంట్లో కొంచెం మనం మటన్ మసాలా కలుపుకుందాం. ఒక 1.5 స్పూన్ మటన్ మసాలా కలుపుకొని మరి కొద్దిసేపు బాయిల్ అవనిద్దామండి. ఇది ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టాల్సిన అవసరం లేదండి, మామూలుగా బాయిల్ చేద్దాం. కొంచెం గ్రేవీ మంచిగా గట్టిగా రావటానికి. మనం మసాలా వేసిన తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలు ఇలా విధంగా ఉడికించుకుందాం అండి. లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత బంద్ చేస్తే మన ఎంతో టేస్టీ చక్కని మటన్ కర్రీ రెడీ అండి. చూసారు కదా, చక్కగా ఉడికిందండి మన మటన్ కర్రీ. మంచి టేస్టీగా ఉంది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. వావ్, టేస్టీగా ఉంది. ఇంతేనండి. మీకు చిక్కగా కావాలంటే మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉంచుకోవచ్చు, లేదంటే బంద్ చేసుకోవచ్చు.